ఏడుస్తుంటే ఏం చేయాలని ఎప్పుడు వచ్చినాయి.
నాకు దోస్తులు.
హాయ్ అందరికీ నమస్కారం.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. నిన్న ఊరికేంచి వచ్చిన వీడియో పెట్టినా కదా, ఇవాళ మా వాళ్ళందరినీ చూపిస్తా. అందరం కలిసి దావత్ కోసం పనులు గివి చేసినాము. మొక్కజొన్నలు బుడ్డగా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి. పత్తి పత్తి మీకు తెలిసే ఉంటది. మమ్మల్ని ఇంటికి వస్తేనే ఇవి పొలాలు. పట్నంలో ఏడ చూద్దామంటే ఉంటాయి కదా ఇక. పత్తి చూస్తారు కదా, మా తొవ్వ చూడు ఒకసారి ఎట్లుందో. ఇప్పుడైతే జర నయమే ఉన్నాయి తొవ్వలన్నీ. ఈ నడుమ ఎలక్షన్స్ అయినాయి కదా, గుంతలున్న తాను అన్ని డస్టులు పోసిర్రు అన్నట్టు. ఇది వరకైతే బండ్ల మీద కూసుంటే ఉయ్యాల జంపాలనే. వానకాలం వస్తే అయితే గుంతల మస్తు నీళ్లు నిలుస్తాయి. నాటేయచ్చు, చేపలను పెంచొచ్చు. గోధుమనా?
గోధుమ ఇది.
గోధుమనా? ఇప్పుడిప్పుడే వస్తుంది.
గోధుమ సారీ, ఉల్లిగడ్డ అక్క. ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ తోట, ఉల్లిగడ్డ తోట, టమాటా తోట.
ఉల్లిగడ్డనా? టమాటా తోట, తోటలు అంటారు ఇక్కడ అన్ని. నేను మా ఇంటి కాడికి 12 గంటలకు వెళ్ళినా. మమ్మల్ని ఇంటికి వచ్చేసరికి సూరన్న పోయే యాల కూడా అయింది. అంత టైం పడుతుంది. ట్రాక్టర్ కూడా ఎదురైంది. సూసి కూడా బాగానే రోజులైతుంది.
మీదే జర ప్లీజ్ అంటే మీదే.
గుంతు ఉండే డస్ట్ పోసి ఇట్లా కనిపిస్తుంది మంచిగా. మమ్మల్ని ఇంటికోనికి ఇంకో దారి కూడా ఉంది. ఇది అడ్డం తోవ, షార్ట్ కట్ పోయేదని అర్థం. ఆ తోవ పొంటి బస్సులు కూడా పోతాయి. గుంతలు మస్తుగుండి ఉయ్యాలు కూడా బాగానే ఉంటది. వానకాలం అయితే కొత్త బండ్ల మీద రావాలి, తెల్లారే తానానికి పోతాయి అవి. అంటే సర్వీసింగ్ అని చెప్తున్నా. ఇప్పుడు పెద్ద తోవ వేస్తురు, పనులు కూడా షురువు అయినాయి. మా ఊరోళ్ళైతే చాలా మంది ఇక్కడ నుంచే పోతారు అన్నట్టు. పల్లెటూరు వాతావరణం బాగుంటది కదా, పట్నంలో పైసలు పెట్టి చూద్దామంటే కూడా ఉండవు టికెట్ అని చెప్తున్నా. ఈ ఊరు దాటినాక ఇంకొక ఊరు వస్తది. బలరు కూడా ఎదురైనాయి. మా తమ్మినికి ఫోన్లు అమ్మే దుకాణం ఉంది. ఎక్కడంటే మేడ్చల్ కాలాకల్ చౌరస్తకు. దుకాణం పేరు ఏందంటే బాను మొబైల్ షాప్. ఎసుంటి ఫోన్లు కొనాలనుకున్నా కూడా సౌలతులు ఇస్తాడు. అదే ఈఎంఐలు అని చెప్తున్నా. ఎవరైనా ఫోన్లు కొనాలని అనుకుంటే అక్కడ పోయి ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. తక్కువ ధర ఉంటాయి, ఎక్కువ ధర ఉంటాయి. ఫోన్ పౌచులకు కూడా బొమ్మలేసే మిషన్ ఉంది. మా ఊరు చెరువు కాదు ఇది, పక్కూరిది. రోడ్డు పక్కన నీళ్ళు ఎంత బాగున్నాయో కదా. ఇది కూడా వానాకాలం బొర్రింది. ఇందాక రోడేస్తురు అని చెప్పినా కదా, ఇదే అది. పనులు కూడా షురువు అయినాయి. ఇది మొత్తం పనులు అయిపోతే జప్పున్నే పోవచ్చు. మమ్మల్లూరికి ఇప్పుడే వచ్చినాము. సరాసరి కొత్తింటి కాడికే తోలుకొచ్చిండు. ఎంబడి పూలున్నాయి కదా, ఇక్కడనే పెట్టమన్నాడు.
మళ్ళా 2000 ఎక్కువ కావాలి కదా. మరి మనతో మాట్లాడితే 1000 రూపాయలు ఎక్కువ వస్తాయి.
మేడమ్స్ ఎట్లూరు?
ఇట్లా చూడు, నిన్ననే ఈరోజు మీ అమ్మ వచ్చింది.
ఎప్పుడు వచ్చిర్రు? నిన్ననేనా?
నేను మీ అమ్మ ఇవాళ వచ్చింది.
అవును, నన్నే రమ్మన్నది కానీ నేను రాలేను.
నేనేమో ఇప్పుడు 4 గంటల బస్సుకు వచ్చిన.
నేను ఈ మూటలన్నీ మోసుకుంటూ వచ్చిన.
నువ్వు అన్నీ బాగా లగేజ్ మోసినావు.
ఆగో
తిన్నావా తినలేవా? మొత్తం డొక్క అయిపోయింది కడుపు.
చూసినావా రోజు వీడియో?
చూసిన. అన్న కూడా ఫాలో అవుతున్నావా?
పాలవుతున్నావా?
మంచిగుర్రు అందరూ. తిన్నారా? మంచిగుర్రు అందరూ? ఏమేం పనులు చేస్తుర్రు? ఎక్కడెక్కడ పోతుర్రు?
బస్సులు ఫ్రీ.
బస్సులు ఫ్రీ వచ్చినాయి ఇప్పుడు. ఇవాళ బస్ ఫ్రీరే ఎక్కి వచ్చిన. మేడ్చల్ నుంచి ఇక్కడికి ఒక్క రూపాయి కూడా అలగలే.
అవును.
నిన్నే దిగినా, మెల్లగా నడుచుకుంటూ పోయినా.
అవునా? అసలు మా నాయనమ్మ, అమ్మమ్మ వీళ్ళిద్దరు ఏమవుతారంటే మా నాయనమ్మ చెప్తుంది, మా అమ్మ వాళ్ళ మేనత్త, ఇగో అమ్మ వాళ్ళ అమ్మ.
వదిన మరదలు. వదిన మరద ఈమె వదినే.
మా వాళ్ళు ఇంతసేపు ఏమనుకురంటే ఎవరితోనో వీడియో కాల్ చేసి మాట్లాడిపిస్తారు అనుకుని అట్లనే మాట్లాడుతున్నారు. నాకు దోస్తులు.
ఏది మరి మేడం ఏది? కానరాలేగా మేడం లేదు.
ఏ మేడం?
గాడేడుంది
ఇల్లుగో ఇది మొత్తం చూపిస్తున్నా ఒకసారి.
అక్కడ ఇటుకెళ్ళి పడి
నేను కదా చూపిస్తున్నా ఒకసారి ఇల్లు.
ఇక్కడ పోసిందని.
మా నాయన కూడా పని చేస్తుండు.
నాకైతే ఊసే వస్తలేదు, పని చేస్తుంటే.
రేపు దావత్ కదా, అందుకే అంత మంచిగా చేస్తుండొచ్చు వాళ్ళకు. మా సైడ్ ఎట్లా చేస్తారంటే కొత్తిల్లు కడితే ఏడాది లోపే వేయాలి దావతి, లేకుంటే 3 ఏళ్ళలో వేయాలన్నట్టు. ఏడాది అయిపోతుందని కొత్త ఇంట్లో పోతున్నారు. బయటి పనులేమో ఇంట్లోకి వచ్చినాక వేసుకుంటారంట. లోపల లప్పం పెడుతురు, పౌడర్ పడుతుందని నేను పోలేను. కొంచెం సేపు ఇన్నే ఉండి పాత ఇంటికి పోయినా. ఏం చేస్తున్నావు నాయనమా?
చారు చేస్తున్నా, టమాటా చారు, చింతకాయ
ఏం షారు వేసినావా?
వేసినాము, పచ్చికాయలు,
ఏ ఒకసారి ఊపి ఇక్కడ బైక్ లేపి.
టమాటాలు, ఇంకా కొత్తిమీర, కళ్యామాకులు రాలేదు, గందరగోళంగా అన్నం వండేసినాము.
అంత గందరగోళం ఉంది కదా. అన్నం చూపి, అన్నం నాయనమ్మ. అన్నము ఏ మనిషి కూడా వండుతురు ఈడ.
మంచి కూర వండుతున్నాము. ఇక ఇంకేం చేయాలి?
ఇంకేం చేసిరు?
ఉల్లిగడ్డ ఆలుగడ్డ,
ఉల్లిగడ్డ ఆలుగడ్డ ఒకసారి కలుపు.
ఉల్లిగడ్డ ఆలుగడ్డ వండినాము.
కలిపితే అర్థమవుతుంది కదా మన వాళ్ళందరికీ.
అలా ఆలుగడ్డలు, ఉల్లిగడ్డ ఆలుగడ్డ సాంబారు.
ఉల్లిగడ్డ ఆలుగడ్డ సాంబార్. ఇగో ఇవి ఇవి ఏమిటికి నాయనమ్మ ఇవన్నీ ఇప్పుడు తెచ్చినాం కుమ్మరోళ్ళ తాని కుండలు.
అవన్నీ కూరలు చేయాలి పొద్దున. కూరలు చేసి ఆడపిల్ల బొట్లు పెట్టి
కుండలు తెస్తానికి ఐదుగురం పోయినాము. కుండలు చేసే వాళ్ళని కుమ్మరోళ్ళు అంటారని మీకు కూడా తెలుసు కదా, వాళ్ళతోనే తీసుకొచ్చినాము. నీళ్ళలో నానబెడితే దీపం ఎక్కువసేపు ఉంటది. నాయనమ్మ కూరలు ఇంకేమేం చేస్తుంది ఆడవిలా?
పప్పు ఉంటే అన్ని ధాన్యం పోసుకొని ఫోటోలు పొద్దుగాలు ఎత్తుకొని మబ్బులో తానం చేసి కొత్త బట్టలు కట్టుకొని అవన్నీ తీసుకొని కొత్త ఇంట్లోకి పోవాలి.
మా ఆచారాలు ఇట్లుంటాయి కొత్త ఇంట్లో కొత్త.
గుమ్మడికాయలు కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతాం.
ఇక మా నాయనమ్మకి అన్నీ తెలుసు, నాకైతే ఏం తెలియదు. వాళ్ళు చెప్తుంటే నేను చేస్తాను రేపు అంతే.
రేపు ఒడిబియ్యం కూడా పోసుకుంటున్నా నేను కొత్తింట్లో.
ఓడి బియ్యం పోసుకోవాలి మబ్బులా.
అన్ని వీడియోలు పెడతా, వీలైనంత వరకు పెడతా. మా సాంప్రదాయాలు మా పద్ధతులు ఇట్లుంటాయని చెప్తా. కుండలను నీళ్ళతో కడిగిన కొంతమంది కొత్తింట్లో చేస్తారు, కొంతమంది ఇక్కడ చేస్తారు పనులను. ఇవన్నీ ఉదియాలి, బొట్లు ఏమేమి పెడతారు ఈ కుండకి ఏమేమి పెడతారు?
మంచి మంచిగా పెట్టు. సున్నము, బొట్లు, కంకణాలు అన్నీ కట్టుకోవాలి.
కట్టి ఇట్లా పెట్టుకొని పోవాలి, ఎత్తుకొని పోవాలి.
అట్లా పెట్టుకొని పోవాలి.
ఆడవిల్ల ఆడవిల్ల అంటే నేనే.
నువ్వే.
చూపించినా కదా ఏమేమి తెచ్చినా ఏం బడి అనేది. ఈ టైం అయింది నేను వచ్చేసరికి.
అదే.
ఇవి మీకు తెలిసే ఉంటాయి, ఇవి వీటిని ఏమంటారు అనేది నేను ఒక్కొక్కటి చూపిస్తా. ఇక ఇవి గురుగులు అంటారు. పందిరి గుంజ కడతారు, ఇవి దీపంతా పెడతారు దీంట్లో. పందిరి కూడా వేస్తారు ఆడ. ఇక ఇవి దేవునింట్లో కూరలు అంటారు కదా. కుండలు పెద్ద దేనికి నాయనమ్మా?
కూరలకే రెండు పెద్ద.
ఇవి రెండు కూరాలు, ఈ దేవుని ఇంట్లో పెడతారు కూరాడు.
అదే దేవునింట్లో లక్ష్మీ పటువ అంటారు.
ఇది లచ్చింపడవ అంటారంట. ఇది లచ్చింపటవ, నాకు కూడా సరిగ్గా తెలుస్తలేదు.
లక్ష్మీ పటువ
ఇదేమో పందిరి గుంజ కడతారు దీపంతలు పెట్టి. ఈ దీపంతలు మీకు కూడా తెలుసు కదా, నానబెట్టి దీపం పెడితే ఎక్కువసేపు నూనె పీల్చదు. మా పొయ్యిల్లు ఇగో ఇల్లు కూడా మొత్తం వీడియో తీసిన. మా పాతిల్లు 40 ఏండ్ల నాటి ఇల్లు ఇది. ఆ వీడియో కూడా పెట్టిన, నా ఛానల్లో ఉంది.
ఎక్కువ ఎక్కువ కావచ్చు.
40 ఏళ్ళకి ఎక్కువ అవుతుందంట. మా అమ్మ పెళ్ళి అయ్యే మస్తు ఏండ్లు అవుతుంది.
మా అమ్మ పెళ్ళేమో 40 ఏళ్ళు అవుతుంది.
అంతకు ముందే ఇంకా కదా.
అంతకుముందే 10 ఏళ్ళు
మా అమ్మ వాళ్ళ మేనత్త చెప్పినా అన్ని గుర్తుంది. పెళ్లి చేసినావు కదా నువ్వు.
పెళ్ళి చేసిన, పెళ్ళికి పిల్ల ఎంబడి వచ్చిన ఆయన గానం పట్టింది. అన్నం తినరా అని వాళ్ళు, మేము తినమని మేము, అదో కొట్లాట.
అయ్యో ఇది ట్విస్ట్, ఇది నాకు కూడా తెలియదు.
మేన
ఇది మా అమ్మ పెళ్ళప్పుడు వచ్చిందంట ఎంబడి.
ఎంబడి
ఏమేమి మర్యాదలు చేసారు నాయనమ్మ?
ఏం మరి కదా, అన్నం తినమంటే మేము తినము, గానం పొద్దుగాల తానం చేసి తింటామన్నాము.
మరి గహనం నాడు పెళ్ళి అవుతుంది ఏనన్నా? లగ్గం కాదు కదా అట్లా.
అంటే పొద్దున అయ్యింది, పున్నంగానం కదా, పొద్దుకి వచ్చింది పొద్దున.
ఆహా, ఏం చేసిర్రు ఇక?
ఇక ఏం చేసినాము,
ఎట్లా వచ్చారు మీరు పెళ్ళికి వస్తప్పుడు?
బండ్లు ఎడ్ల బండ్ల మీద వచ్చినాము.
బండ్లు ఎట్లా బండ్లు?
అన్నం తినమని వాళ్ళు, అన్నం తినమని మేము. ఇక షాయి పోసిర్రు. మీ అమ్మగారు పెట్టిన సారలు ఉంటే 2 సారలు తిన్నాం, పన్నాం.
అయ్యో, ఎవరెవరు వచ్చిర్రు? వచ్చినావా?
నేను ఒకదాన్నే, ఇంకెవరు ఇంకా
ఆహా, ఇద్దరు ముగ్గురు వస్తారు కదా పెళ్లి పిల్ల ఎంబడి.
మేమిద్దరు, ఒక్కదాన్నే నేను.
అవునా, నాకు కూడా తెలియదు ఇప్పుడు వరకు.
నేను ఇప్పుడు చెప్తున్నా.
కానీ ఇది ఎప్పటికి గుర్తుంటుంది వీడియోలా. మనం ఎందుకు వచ్చినావు మెనతావు?
ఇక ఏడుస్తుంటే ఏం చేయాలని ఎప్పుడు వచ్చినాయి. ఇక ఒకటే ఏడవట్టి నా ఇంటి వాళ్ళు వస్తలేరు అని, చిన్నగా ఉండే కదా.
అవును.
ఇక ఎన్ని ఏళ్ళకరా, 16 ఏళ్ళు 17 ఏళ్ళు, 17 ఏళ్ళు లేదు, 16 15 ఏళ్ళు.
ఎన్ని ఏళ్ళకైంది పెళ్ళి?
ఏడుస్తుంది, ఏడుస్తుంటే ఇక నేను వచ్చిన. ఇక వస్తే ఇక వాళ్ళు ఇంట్లోకి వచ్చిన వాళ్ళు అన్నం కూరలు వండిరు. తిను తినంటే తినం మేము తినము, పున్నంగానము కానీ పొద్దుగాల తింటాము. ఇప్పుడు ఏదైనా చాయ్ గిట్ట పెడితే పోయిర్రు అన్న. ఇక చాయ్ పోసిర్రు, 2 సార్లు ఇస్తే తిన్నాం పండు. బోధిననీయలేదు, వాళ్ళ మేనత్త వచ్చింది, బోధిననీయలేదు. ఇదే కొట్లాట ఇక నా మీద.
నిన్ను
మేము తినమని మేము తినాలని వాళ్ళు.
ఇక్కడ ఇది తెలుసు కదా. ఇతను మా చిన్న తమ్ముడు. ఇందాక నేను వచ్చిన చూడండి, అతను మా పెద్ద తమ్ముడు. వచ్చేటప్పుడు ఏమేం తెచ్చిన అనేది ఆ వీడియో లింక్ ను డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా చూడండి. కూరగాయలు కూడా ఇప్పుడే ఏర్పెడుతున్నారు ఎక్కడి అక్కడ. కొంతమంది పువ్వులు గుచ్చుతున్నారు. ఇక్కడ మా నాయనమ్మ అన్నం తింటుంది, 100 సంవత్సరాలు ఉంటదమే. పక్కన మా చిన్న మీనత్త, నాయన వాళ్ళ చెల్లె, నేను అక్క అని పిలుస్తా. ఇక్కడ మా చిన్నాయన బిడ్డే చెల్లె, అమ్మ వాళ్ళ చెల్లె కూడా ఉంది, నేను అక్క అనే పిలుస్తా. అందరు కూకొని పనులు చేస్తే ముచ్చట్లయితే పనులైతాయి కదా. అన్ని క్షేమ సమాచారాలే. మా మర్దల వాళ్ళ చెల్లెళ్ళు కొత్తింటి కాడ పనులను చేస్తున్నారు. నేను తెచ్చిన పూలన్నీ అక్కడనే పెట్టిన వాళ్ళే గుచ్చేసిర్రు. ఈ పూలేమో మా అమ్మ వాళ్ళు కొనుక్కొచ్చిర్రు. పొద్దుగాల వంటల కోసమేమో వంటలైనా పిలిచిర్రు. ఇంకేమన్నారంటే పొద్దుమీకంతా మేల్కుండాలంట పండుకోకుండా. నన్ను మా చెల్లెను మేల్కుండాలని చెప్పిర్రు, అడవిలలు కదా అని. నాకైతే మేల్కుండడం అంటే మహా కష్టమే చూడాలే. కొత్తింట్లకు కూడా 4 గంటల వరకు పోవాలంట. నేను మా చెల్లె ఇద్దరం కలిసి కూరాలం పట్టుకున్నాము. ఇదే ఒక రాత్రి వరకు అయినాయి పనులన్నీ. దండలన్నీ గుచ్చేసినాం ఎక్కడి అక్కడ. ఇవాళ పొద్దంతా జర్నీ అయ్యింది నాకైతే, జర నీరసంగానే ఉన్నా. గిట్ల అందరం కూర్చొని పని చేస్తే చేసినట్టే అనిపించదు కదా. వీటిని మా సైడ్ అయితే ఉష్కబంతి పూలు అంటారు. ఎండిపోయినాక కూడా చెట్లలాగా పెడితే మళ్ళా లేస్తాయి. తను మా అమ్మ వాళ్ళ చెల్లె, నేను అక్క అంట. ఇక్కడ ఒక చిట్కా చెప్తా తెలియని వాళ్ళ కోసం. పువ్వులు దండల్లాగా గుచ్చుతారు కదా, అక్కడక్కడ నడిమిట్ల మామిడాకులు మలిచి గుచ్చాలి, మంచిగా కనిపిస్తాయి. మామిడాకులను గుచ్చిన తర్వాత దండలు గిట్లా అగుపిస్తాయి.
వేసుకున్నావా మరి? ఇంట్లోకెట్టేసేపు ఇక అయిపోయినాయి కూడా, మేము కూడా వస్తున్నాం.
ఐదైదు పూలు
పొయ్యికాడేమో ఉండే చూడక్క. దుకాణంలో తెస్తా అంటుందిగా మరి మళ్ళా
తిన్నాం పాక.
దుకాణం తీయకముందే కథ అవుతుంది. ఇంటి దగ్గర అంటే తయారు ఉండాలి కానీ
చాలా బాలు.
పుణ్యదానం చేస్తాడు, ఇంటి లగ్గం చేస్తాడు. చేసినాక బియ్యాలు పోసుకొని కథ మీద కూర్చుంటారు, ఇంటి లగ్గం మీద కూర్చుంటారు. హోమం అయితే ముందు అవుతుంది.
హోమము వాస్తు పూజ కూడా మొదలే అవుతుంది.
వాస్తు పూజ అయిపోయినాక హోమం,
మళ్ళీ పుణ్యదానం
నిన్న ఇది తెచ్చినావా అక్కడ? నేను చెప్పినాయి చెంబులు.
మా మామయ్య మిరపకాయ కోస్తున్నా చెప్పు. అన్నం కొంచెం పెట్టాలి.
కొన్నమంటే పెట్టుండ్రి.
అట్లా అట్లా తీసి అట్లా.
రేపు అన్ని తీస్తలే. తినుకుంటూ వస్తున్నావు. ఎవరెవరు చెప్తా మా వాళ్ళంతా వీళ్ళంతా. మా మరదలు వాళ్ళ డాడీ మామ చెప్పాలి కదా. ఇక మా పిన్ని, మా అమ్మ వాళ్ళ చెల్లె, ఇంకో మామ, ఇక అత్తమ్మ, ఇంకో అత్తమ్మ, ఇక మా మరదలు, మా నాయన. ఇక్కడ చూడు ఇక దోస్తులకు గుడ్ నైట్ చెప్పు.
Good night. వినోదకు లైక్ కొట్టరండి అందరూ. హాయ్ అందరికీ నమస్కారం. వీడియో చూసే వాళ్ళకి అందరికీ నమస్కారం.
మరి రేవంత్ అన్న చెప్పాలా?
మా కోడలు హనుమంతు వాళ్ళ అక్క, నేను పిల్ల ఇచ్చిన మామను, అందరికీ నమస్కారం. మంచిగా ఇంతమంది చెప్తున్నారు అయ్యా.
ఈ బయోటిక్ బాగుంది.
నన్ను నవ్విస్తున్నారు.
నవ్వొద్దు. అందరం కలిసే తిన్నాము. దావత్ వీడియోతో మళ్ళోసారి కలుస్తా. కొత్తింట్లోకి పోతే మా సాంప్రదాయాలు, మా పద్ధతులు ఎట్లుంటాయో మొత్తం వివరంగా చూపిస్తా. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూస్తున్నట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ bye. Please subscribe to my channel friends for more videos.